Audio Jungle.
Waves media తెలుగుకి స్వాగతం. కాటూరి హాస్పిటల్ మెడికల్ కాలేజీ వారు పేదలకు అందిస్తున్న వైద్య సేవలు అభినందనీయమని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కొనియాడారు. శావల్యాపురం మండలం కారుమంచి గ్రామంలో గురువారం కాటూరి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా చీఫ్ విప్ జీవి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు కాటూరి అందిస్తున్న ఉచిత వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గుండె, లివర్, కిడ్నీ వివిధ అవయవాలను సంబంధించిన ప్రత్యేక పరీక్షలతో పాటు అన్ని రక్త పరీక్షలు పేద ప్రజలకు ఉచితం చేసి మందులు అందించడం అభినందనలని, కాటూరి వైద్య శిబిరాలు విస్తృతంగా పెంచి గ్రామీణ ప్రాంత పేద ప్రజలకు వైద్య సేవలు అందించాలని కోరారు. రాష్ట్రంలో పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలనే లక్ష్యంతో C M Chandrababu Naidu world health insurance ద్వారా రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల మందికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల చొప్పున బీమా కల్పించి వైద్య సేవలు చేరువ చేయనున్నారు. బీమా పథకం సంక్రాంతి సందర్భంగా ప్రజలకు అందించడం జరుగుతుందని తెలియజేశారు.
Katuri hospitals and medical college మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలకు కూడా చాలా హెల్త్ క్యాంప్స్ పెట్టి మంచి వైద్యాన్ని అందిస్తున్నారు. ఉచిత మందులు కూడా ఇవ్వడం ఎంతో అభినందనీయం. ఈరోజు కారుమంచి గ్రామం, శావల్యాపురం మండలంలోని కారుమంచి గ్రామంలో health camp Katuri hospitals and medical college వాళ్ళు క్యాంప్ హెల్త్ క్యాంప్ పెట్టడం ఎంతో అభినందనీయం. ఈ రోజు ఇలాంటి హెల్త్ క్యాంప్స్ మారుమూల గ్రామాల్లో చాలా అవసరం. ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం ఇలాంటి సేవలు కొనసాగించాలని కోరుతున్నా. మొబైల్ మాడ్యులర్ హాస్పిటల్ ఈ బస్సుని మరి వెళ్ళి అన్ని టెస్టులకి, ఈసీజీ టెస్టులకి, అలాగే బ్లడ్ టెస్టులకి, ఇలాంటివన్నీ కూడా ఒక మోడర్న్ ఎక్విప్మెంట్ తోటి భవిష్యత్తులో కూడా అలాగే వినుకొండ ప్రాంతంలో, పల్నాడు జిల్లాలో కూడా ఎక్కువ క్యాంపులు పెట్టాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఒక కోటి అరవై మూడు లక్షల మందికి వరల్డ్ హెల్త్ ఇరవై ఐదు లక్షలు, ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా ఈరోజు ఒక కోటి అరవై మూడు లక్షలకి హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తూ ఉంది. రేపు సంక్రాంతి సందర్భంగా దీన్ని, ఈ స్కీమ్ని అందజేస్తున్నాము. మరి నిరుపేదలు ఉన్నారు, సెంటు భూమి లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని పేదలు ఉన్నారు. అలాంటి వారు అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేని పరిస్థితి. ఎన్టీఆర్ వైద్య సేవ పరిధి దాటినప్పుడు ఇలాంటి విశిష్టమైన సేవలు ఎంతో ఉపయోగపడతాయి. ఈరోజు ఇతర రాష్ట్రాల్లో లేకపోయినా మన రాష్ట్రంలో వరల్డ్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొచ్చి ఒక కోటి అరవై మూడు లక్షల మందికి ఇరవై ఐదు లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో ఎక్కడ కావాలన్నా ఇరవై ఐదు లక్షలతో ఈ హెల్త్ ఇన్సూరెన్స్ చేయడం జరుగుతూ ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రజలందరూ, నిరుపేదలందరూ జేజేలు పలుకుతున్నారు. మొదటగా నిరుపేదలకు దీన్ని అందుబాటులో తీసుకొచ్చాం. భవిష్యత్తులో దీన్ని ఇంకా విస్తరింపజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ప్రజలకి మెరుగైన వైద్యం ఇవ్వాలి, అట్లాగే లైఫ్ టైం పెంచాలి, లైఫ్ టైం పెంచాలి, అట్లాగే మంచి ఆహారం, పౌష్టికాహారం విలువల్ని ప్రజల్లో అందరిలో ఒక అవగాహన కల్పి.